Hi friends, welcome back to our channel. చాలా డేస్ అయిపోయింది కదా లాంగ్ వీడియో పెట్టి. సో చెప్పాను కదండి ఇంటికి వెళ్ళాను పూజ కోసం అని చెప్పి. సో ఆ పూజ ఏంటి అంటే త్రిమూర్తుల వారి పూజ అనమాట. ఈ సీజన్లో బాగా చేసుకుంటూ ఉంటారు ఆ పూజని, చాలా మంచిదన్నమాట చేసుకుంటే కూడా. సో అందుకనే మేమైతే వెళ్ళాము. సండే ఈవినింగ్ అయితే ఈ పూజ అయితే చేసుకున్నాం అనమాట. మేము వస్తున్నామని మా కోసం అని చెప్పి మా మమ్మీ ఇవన్నీ ప్రిపేర్ చేశారు లంచ్ కోసం. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఆ రోజు పూజ కోసం అయితే రెడీ అయిపోయి ఫస్ట్ దీపాలు అయితే వెలిగించుకున్నాము. నాకైతే దీపావళి పండుగ చేసుకుంటున్నట్టు అనిపించింది. అమ్మ దీపావళికి కూడా ఇన్వైట్ చేశారు, కాకపోతే వెళ్ళడానికి కుదరలేదనమాట. అప్పుడు కొంచెం ఫీల్ అయ్యా, అయ్యో వెళ్ళలేకపోయాను అని. కానీ అవన్నీ ఇక్కడ వెలిగించి మొత్తం అన్నీ పెడుతున్నప్పుడు మాత్రం సేమ్ దీపావళి చేసుకున్న ఫీలింగ్ అయితే వచ్చింది, సూపర్ అనిపించింది. అయితే ఈ త్రిమూర్తుల వారి పూజ ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడు మనం ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది ఫ్రెండ్స్. అది జరిగినప్పుడు కంపల్సరీ నెక్స్ట్ ఇయర్ అయినా తర్వాత ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. లేదు అంటే అది మనకు మంచిది కాదనమాట. సో అందుకే మమ్మీ నా కోసమైతే ఇది కోరుకున్నారు అండ్ అది అయ్యింది. అదేంటి అంటే నా మ్యారేజ్ కోసం కోరుకున్నారనమాట, పెళ్ళి అవ్వాలి అని చెప్పి. సో అది అయ్యిందని చెప్పి మమ్మీ అయితే చాలా హ్యాపీగా ఈ పూజ అయితే చేసుకున్నారు. మ్యారేజ్ మాత్రమే అని కాదు ఫ్రెండ్స్, ఏ కోరికైనా కోరుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు సంతానం కలగాలి అని చెప్పేసి కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఇంకా అసలు ఎవరికైనా హెల్త్ బాగోకపోయినా, మ్యారేజ్ అవ్వకపోయినా, ఇలాంటి చాలా అంటే చాలా కోరికలు కోరుకోవచ్చు అనమాట. అయితే అది అవ్వగానే మాత్రం మనం చేసుకోవాలి అంతే, అది మాత్రం మెయిన్. ఈ పూజ కోసం చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది చేసుకుంటూ ఉంటారు కూడా. అయితే ఈ పూజ చేసేటప్పుడు ఒక కథ అయితే చదువుతాం ఫ్రెండ్స్. ఆ కథ అయితే చాలా బాగుంటుంది, అసలు వింటూ ఉండాలనిపిస్తుంది అనమాట. కథ అయితే మొత్తం నేనే చదివాను, 3 టైమ్స్ అయితే చదివాము. అంటే 3 టైమ్స్ ఒకేసారి చేసుకున్నాం మేము. ఈ పూజ ఏంటంటే ఒకసారి చేసుకోవచ్చు, 3 టైమ్స్ చేసుకోవచ్చు, 5 టైమ్స్, 7 టైమ్స్ కూడా అని ఉంటుంది. మా మమ్మీ అయితే 3 టైమ్స్ ప్రతి ఇయర్ చేస్తారు. అయితే ఈ వారంలో 2 టైమ్స్ కానీ లేకపోతే 1 టైం కానీ అలా 3 టైమ్స్ చేస్తామన్నమాట. కాకపోతే మేము ఒకేసారి 3 సార్లు చేసేసుకున్నాము. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క కథ చదువుతూ ఉండాలి పూజ చేసుకుంటూ అనమాట. సో మొత్తం కథ అయితే నేను చదివేశాను.
వెంటనే పాలు పితికి కుమారుని పోసి ఆనందము పొందినది. ఇట్లు కొన్ని దినములు గడిచిన తరువాత ఆవు ఎటు పోయినదో కనిపించలేదు. ప్రొద్దుపోయేడి వేళైనది. ఆవు రాకపోవడము చూసి బ్రాహ్మణుడు వెతకబోయినాడు. వీధులలోను సమీపమున నున్న వ్యవసాయ భూములలోను చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతుకుటకై బయలుదేరి కొంత దూరము నడిచి వెళ్ళి తోటలో నొక చెట్టును చూచినాది. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చుని ఆయాసము తీర్చుకుని వేచి.
చివరిలో విన్నారు కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళే త్రిమూర్తులు అని చెప్పేసి. అది మెయిన్ అనమాట. కథ మొత్తం పూర్తయ్యేసరికి ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది. సో నేను అదంతా పెట్టలేదు, జస్ట్ చిన్నగా వినిపించాను. ఆ పదం ఆ బిట్ బాగుంది కదా వినాలి అని చెప్పేసి అంతే అనమాట.
అలా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక డాడీ అయితే హారతి ఇచ్చేసారు. నెక్స్ట్ ప్రసాదాలు అయితే అందరికీ పంచాము. మమ్మీ సలివిడి వడపప్పు అండ్ చక్కెర పొంగలి, అరటిపండు, ఆకు వక్క, అరటిపండు ఆకు వక్క అనేవి కంపల్సరీ అయితే ఉంటాయి. ఇంకా మిగతా ఎన్ని ప్రసాదాలు మనం చేసుకునే దాన్ని బట్టి ఎన్నైతే అని చేసుకోవచ్చు అనమాట. సో ఈ పూజ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం రిలేటివ్స్ని, చుట్టుపక్కల వాళ్ళని అందరినీ అయితే ఇన్వైట్ చేసుకోవచ్చు. సో అమ్మ అయితే ఎక్కువ మందిని ఏమి ఇన్వైట్ చేయలేదు. మమ్మల్ని పిన్ని వాళ్ళని అయితే పిలిచారు మమ్మీ, అంతే, ఇంకెవరిని పిలవలేదు. నెక్స్ట్ పూజ అయిపోయిన తర్వాత నేనైతే క్రాకర్స్ వెలిగించుకున్నాను అనమాట. దీవాళికి రాలేదు కదా, సరదా అంతా తీర్చుకోవాలి అని చెప్పేసి కొన్ని అలా వెలిగించాను. ఆ వీడియో అయితే పెట్టలేదులే గైస్, మామూలుగా చెప్తున్నా. మా బాబాయ్, తాతయ్య అండ్ పిన్ని అటు సైడ్ ఉన్నారు. అమ్మ, డాడీ, నేను, మా హస్బెండ్ అయితే తీస్తున్నారన్నమాట వీడియో. ఈ వీడియో వచ్చేసి అంతే గైస్. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much పేరు పేరున. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.